హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం 37th topic Lok Sabha స్థానాల గురించి డిస్కస్ చేద్దాము. సో ఇంతవరకు టోటల్గా 36 టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు 100% క్లారిటీ వస్తుంది. సో అయితే లోక్సభ స్థానాలు, రాజ్యసభ స్థానాలు ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఒక వీడియో చేశాను. నేను కంటిన్యూషన్గా చెప్పలేదు, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు అనేది. సో మధ్యలో మళ్ళీ వేరే టాపిక్ చెప్పిన తర్వాత ఇప్పుడు లోక్సభ స్థానాలు చెప్తున్నా. టోటల్గా మొత్తం మనకి లోక్సభలో ఎంపీలు 543 మంది ఉంటారు. సో మ్యాప్ పాయింటింగ్ ద్వారా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఈ 543 కూడా. సో ఎలా గుర్తుపెట్టుకోవాలి ఈ 543 లోక్సభ స్థానాలు అనేది చూద్దాం. అయితే మనకి ప్రీవియస్ వీడియోలో ఒక క్వశ్చన్ అడిగాను, కొన్ని క్వశ్చన్స్ అడిగాను కదా. ఆఫ్రికన్ యూనియన్ యొక్క ప్రధాన కార్యాలయం మనకి ఎక్కడ ఉంటుంది అంటే, ఇది మనకి ఆఫ్రికన్ యూనియన్ అనేది మనకి 1963లో ఏర్పడింది. దీనిలో 55 దేశాలు ఉండి 55 దేశాలు ఉన్నాయి. 55 దేశాల్లో చివరిగా చేరిన దేశమే సౌత్ సుడాను. దాని యొక్క ప్రధాన కార్యాలయం మనకి అడిస్ అబాబాలో ఉంటుంది. ప్రపంచం యొక్క ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వచ్చేసరికి మనకి జెనీవాలో ఉంటుంది. సో జెనీవాలో ఉండే 13 ఎలా గుర్తుపెట్టుకోవాలి? First ILO, international labour organisation. తర్వాత కొంత కార్మికులను ట్రేడ్ కంపెనీ అని చెప్పా, World Trade Organization, United Nation Conference and Trade and Development. వాళ్ళ వాతావరణ మార్పుల వల్ల WMO, IPCC, climate change అవడం వల్ల హెల్త్ పాడైపోయింది WHO. So తర్వాత వాళ్ళకి ఆ హ్యూమన్ రైట్స్ వాళ్ళు రెఫ్యూజెస్కి ఎకనామికల్గా సపోర్ట్ చేశారు రెడ్ క్రాస్ వాళ్ళు. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ అంటే మనకి కెన్యా, నైరోబి దీనికి ఆన్సర్. తర్వాత IAEA, International Atomic Energy Agency, దీనికి ఆన్సర్ వచ్చేసరికి వియన్నా, ఆస్ట్రియా. తర్వాత United Nation Children's Fund, United Nation Children's Fund ఇది మనకి నార్త్ అమెరికాలో ఉంటుంది, న్యూయార్క్లో ఉంటుంది. తర్వాత ICRC, International Committee of the Red Cross, ఇది మనకి జెనీవా, స్విట్జర్లాండ్. సో ఇది మనకి అంతర్జాతీయ సంస్థల గురించి. సో నెక్స్ట్ వన్ ఇవి జనరల్ ఎలక్షన్స్ చూద్దాం. మనకి లోక్సభ ఎన్నికలు రీసెంట్గా కూడా జరిగినాయి కదా. సో 81వ ఆర్టికల్ అనేది మనకి లోక్సభ గురించి తెలియజేస్తుంది. 79 అంటే పార్లమెంటు, 80 అంటే రాజ్యసభ, 81 అంటే లోక్సభ. సో ఇక్కడ మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది 543 అసలు మ్యాప్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఈ వీడియో. ఫస్ట్ లోక్సభ అసలు ఎప్పుడు ఫామ్ అయింది? 1952లో మొదటి జనరల్ ఎలక్షన్స్ అనేవి జరిగినాయి కదా. లోక్సభని మనం తాత్కాలిక సభ, దిగువ సభ లేదా ప్రజల సభ, ప్రజాప్రతినిధుల సభ లేదా ప్రత్యక్ష సభ అని కూడా పిలుస్తారు. ఫస్ట్ జనరల్ ఎలక్షన్స్ మనకి 1952లో జరిగినాయి కదా. అయితే మనకి రీసెంట్గా జనరల్ ఎలక్షన్స్ 2024లో టోటల్గా 7 ఫేసెస్లో జరిగినాయి. వాటి యొక్క రిజల్ట్ అనేది మనకి కౌంటింగ్ అనేది జూన్ 4, 2024లో జరిగింది. అయితే దాని యొక్క రిజల్ట్స్ ఎలా వచ్చినాయి? ఎన్డీఏ కూటమికి 293 వస్తే ఇండియా కూటమికి 234 వచ్చినాయి. సో అదర్స్లో మనకి 16 వచ్చినాయి అనమాట. అలా టోటల్గా 543. అయితే లోక్సభలో మ్యాక్సిమం ఎన్ని సీట్స్ ఉండొచ్చు? 552 ఉండొచ్చు మ్యాక్సిమం.
అయితే ఒకప్పుడు ఎన్ని ఉండేవంటే 543 ఉండేవి, ప్రజెంట్ 543. ఒకప్పుడు ఎన్ని ఉండేవి? 545 ఉండేవి, 545. అందులో 543 రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ని నామినేట్ చేయొచ్చు అనమాట. ఏ ఆర్టికల్ ప్రకారం? 331 ఆర్టికల్ ప్రకారం. అయితే అది 104 రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2020 సంవత్సరంలో దాన్ని ఆంగ్లో ఇండియన్స్ నామినేట్ చేసే విధానాన్ని తొలగించారు. అలా మొత్తం ఇప్పుడు మనకి ప్రజెంట్ 543 మాత్రమే ఉంది. ఈ 543లో కూడా 524 రాష్ట్రాల నుంచి 19 మంది కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఉంటారు. సో ఫస్ట్ నేను 524 ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను, దాని తర్వాత 19 మ్యాప్ పాయింటింగ్లు ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చూద్దాం. ఈ 543 స్థానాలు ఏవైతే ఉన్నాయో అందులో ఎస్సీకి కేటాయించబడ్డ స్థానాలు 84, ఎస్టీకి కేటాయించబడ్డ స్థానాలు 47. సో 8 4, సో ఆ 4 మళ్ళీ ఇట్లా 4 వేస్తే 8 కంటే ముందు వచ్చే నెంబర్ 7. సో 84 ఎస్సీకి, 47 ఎస్టీకి. ఈ లోక్సభలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్కి సంబంధించి ఏ ఆర్టికల్ చెప్తుంది అంటే ఆర్టికల్ 330 ప్రకారం. అదే మనకి అసెంబ్లీలో శాసనసభలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్కి సంబంధించి ఆర్టికల్ 332 డిస్కస్ చేస్తుంది అనమాట. ఆర్టికల్ 332 అంటే శాసనసభల్లో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్కి సంబంధించి. అదే ఆర్టికల్ 330 అంటే మనకి లోక్సభలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్కి సంబంధించి డీల్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు మ్యాక్సిమం గుర్తుపెట్టుకోవాల్సింది 552 వరకు ఉండొచ్చు. సో ఒకప్పుడు 545 ఉండేవి. ఆ 545లో కూడా రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 543 ప్లస్ ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ని, ఈ ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ని మనకి 104 రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2020 సంవత్సరంలో రిమూవ్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ మనకి 543నే ఉన్నారు. ఈ 543లో కూడా రాష్ట్రాల నుంచి 524, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 19. సో అందులో మొత్తం 543లో ఎస్సీ కేటాయించబడ్డ స్థానాలు 84 అయితే ఎస్టీకి 47. సో ఇప్పుడు మనం లోక్సభలో అసలుకి ఇప్పటి వరకు 18 లోక్సభ ఎన్నికలు జరిగితే అందులో మహిళల పరంగా తీసుకున్నప్పుడు ఎక్కువ మంది మహిళలకి ప్రాతినిధ్యం వహించిన లోక్సభ వచ్చేసరికి 17th Lok Sabha. 17th లోక్సభలో 78 మంది మహిళలు ఉన్నారు. ప్రజెంట్ మనకి 18th లోక్సభలో 74 మంది మాత్రమే ఉన్నారు. సో మొదటి లోక్సభలో 22 మంది మహిళలు ఉన్నారు. తక్కువ మంది మహిళలు ఉన్న లోక్సభ 6వ లోక్సభ, ఇందులో 19 మంది మహిళలు మాత్రమే ఉన్నారు. సో అన్ని గుర్తుపెట్టుకోండి. మొదటి లోక్సభలో 22 మంది మహిళలు ఉంటే 6వ లోక్సభలో 19 మంది మహిళలు మాత్రమే ఉన్నారు. 17వ లోక్సభలో 78 మంది మహిళలు ఉన్నారు. 18వ లోక్సభలో 74 మంది మహిళలు ఉన్నారు. అంటే ఎక్కువ మంది మహిళలు ఉన్న లోక్సభ 17th, తక్కువ మంది మహిళలు ఉన్న లోక్సభ 6వ లోక్సభ. మొదటి లోక్సభలో 22, ప్రస్తుత లోక్సభలో అయితే 74. సో దీని తర్వాత మనకి ఈ 543 ఎలా నేర్చుకోవచ్చు మ్యాప్ పాయింటింగ్ ద్వారా చూసే ముందు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తెలుగు రాష్ట్రాలు గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్కి అయితే 25 ఉంటాయి, తెలంగాణకి అయితే మనకి 20, తెలంగాణకి 17 ఉంటాయి. ఈ 25లో కూడా ఎస్సీకి 4 స్థానాలు ఉంటాయి, ఎస్టీకి 1, తెలంగాణ అయితే ఎస్సీకి 3, ఎస్టీకి 2. సో అందులో మనకి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీకి కేటాయించబడ్డ 4 స్థానాలు ఆల్రెడీ నేను మీకు ఏపీకి సంబంధించి సపరేట్గా ఒక మ్యాప్ కూడా చెప్పాను ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అని. అందులో ఇక్కడ చిత్తూరు, తిరుపతి, అమలాపురం, బాపట్ల ఈ 4 మనకి ఈ 4 కాన్స్టిట్యున్సీలు కూడా ఎస్సీకి సంబంధించినవి కేటాయించబడ్డవి. ఎస్టీ అయితే మనకి అరకు కాన్స్టిట్యున్సీ. అదే తెలంగాణ తీసుకుంటే పెద్దపల్లి, వరంగల్, నాగర్ కర్నూలు ఎస్సీకి మొత్తం 3 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, ఎస్టీకి 2 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, ఆదిలాబాద్ కాన్స్టిట్యున్సీ ఒకటి, మహబూబాబాద్ కాన్స్టిట్యున్సీ ఒకటి. సో మొత్తం తెలంగాణకి 17 ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మీరు మ్యాప్లో చూసుకోవచ్చు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంట్ స్థానాలు అంటే లోక్సభలో ఎన్డీఏ కూటమికి 21 వచ్చినాయి. ఈ 21లో టీడీపీకి ఒక 16, బీజేపీకి ఒక 3, జనసేనకు ఒక 2, వైఎస్ఆర్సీపీకి ఒక 4 వచ్చినాయి. సో మన 2024 ఎలక్షన్స్లో తెలంగాణలో మనకి బీజేపీకి 8 వస్తే ఐఎన్సీకి 8, ఎంఐఎంకి 1 వచ్చిందనమాట. అలా మొత్తం మనకి 17, ఇక్కడ 25. సో ఇప్పుడు మ్యాప్ చూద్దాం. సో ఇది మనకి లోక్సభ స్థానాలు, మన బుక్లో ఉండే మ్యాప్ ఇది. సో రాజ్యసభ ఒకసారి ప్రాక్టీస్ చేయండి, అది చేయకుండా ఇది చూడొద్దు. సో మళ్ళీ అది ఇది కన్ఫ్యూజ్ అవుతారు. అది బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత సో కంటిన్యూషన్ చూస్తే సో మీకు 100% క్లారిటీగా గుర్తుంటుంది. అయితే ఇక్కడ నేను రాజ్యసభ స్థానాలు ఒకసారి నేను మ్యాప్లో మళ్ళీ ఒకసారి గీస్తా మళ్ళీ ఒకసారి డ్రా చేస్తాను, నెంబర్స్ అన్నీ వేస్తాను. అక్కడ రాజ్యసభ అన్నప్పుడు అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ 1, అస్సాం 7 అని చెప్పాను. తర్వాత ఈ 7 మనకి తెలంగాణలో వస్తుంది. 11 ఎక్కడెక్కడ వస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్లో వస్తుంది, ఇంకెక్కడా రాదు. తర్వాత ఈ 11 + 7 18 తమిళనాడు, 18లో హాఫ్ 9 మన కేరళ, 11 తర్వాత వచ్చిన నెంబర్ 12 అంటే ఇక్కడ 12, ఇక్కడ గోవా 1, సిక్కిం అంటే 1, తర్వాత 12 + 7 అంటే 19, తర్వాత ఇక్కడ మనకి ఒడిశాలో అంటే 10, 10 తర్వాత 11, ఇక్కడ 10 తర్వాత 11, జారు అంటే 6, జార్ఖండ్లో 6, ఈ 10 + 6 16 అంటే వెస్ట్ బెంగాల్, బీహారు, దాంతో 10లో హాఫ్ 5 అంటే ఛత్తీస్గఢ్, ఇక్కడ 5 అంటే హర్యానా, పంజాబ్ అంటే జావరావు తీరుస్తారు కాబట్టి 7, ఉత్తరప్రదేశ్ అంటే 3 నదులు ఒకే చోట కలుస్తాయి, ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ 1, ఉత్తరాఖండ్ 1 మిగిలిపోయింది 3 3, ఇక్కడ 4, ఢిల్లీ ఒక 3, పాండిచ్చేరి 1. సో ఇవి మొత్తం మనకి 245. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది 543. 1 రివర్స్ చేయండి, 245ని 245ని రివర్స్ చేస్తే 5 4 2, అందులో ఇక్కడ 3, 543. అయితే ఇక్కడ మీరు జనరల్గా ఎలా నేర్చుకుంటాం, రాజ్యసభ ఎలా అయితే నేర్చుకున్నారో అందరూ లోక్సభలో అత్యధిక స్థానాలు కలిగిన రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ 80, మహారాష్ట్ర 48, పశ్చిమ బెంగాల్ 42, బీహార్ 40 ఇలా నేర్చుకుంటారు. వాటికి షార్ట్ కట్ గుర్తుపెట్టుకుంటారు. మళ్ళీ లోక్సభలో తక్కువ స్థానాలు కలిగిన రాష్ట్రాలు మిజోరాం, నాగాలాండ్, సిక్కిం ఒక్కొక్కటి ఉంటే సో వీటికి ఒక షార్ట్ కట్ గుర్తుపెట్టుకుంటారు. ఇవన్నీ గుర్తుపెట్టుకునే లోపు మొత్తం 543 గుర్తుపెట్టుకోవడం చాలా చాలా ఈజీ. ఇక్కడ నేను మ్యాప్ పాయింటింగ్ చెప్తున్నా చూడండి. మళ్ళీ రాజ్యసభని ఇందులోకి తీసుకొని రావద్దు. సో అక్కడ ఇక్కడ సెకండ్ పార్ట్ నుంచి స్టార్ట్ చేశాను నేను. సెకండ్ పార్ట్లో అన్ని 1 1 1 అని చెప్పాను కదా. అయితే ఇక్కడ మనకి ఇక్కడ 2 1 2 1 2 2, అక్కడ 7 డబుల్ చేస్తే ఇక్కడ 14 14. సో 2 1 2 1 2 2 14 ర్యాండమ్గా వస్తుంది చూడండి. అరుణాచల్ ప్రదేశ్ 2, నాగాలాండ్ 1, మణిపూర్ 2, మిజోరాం 1, త్రిపుర మేఘాలయ 2 2 వస్తుంది, అస్సాంలో 14. ఈ 14 ఎక్కడ వస్తుంది అంటే మళ్ళీ మనకి జార్ఖండ్లో వస్తుంది, ఇంకెక్కడా రాదు. జార్ఖండ్లో 14. అయితే తెలుగు రాష్ట్రాలు మనకు తెలుసు కాబట్టి 25, తెలంగాణ 17. సో ఈ 25 మళ్ళీ ఎక్కడ వస్తుంది అంటే మనకి ఇక్కడ రాజస్థాన్లో వస్తుంది. 25 మనకి రాజస్థాన్లో వస్తుంది. సో మళ్ళీ ఇంకెక్కడా కూడా రాదు, 25 అనేది రాజస్థాన్లో వస్తుంది. సో మీకు 25 నెంబర్ అంటే మనకి ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇండియాలో 25 హైకోర్టులే ఉంటాయి. ఆంధ్రప్రదేశ్కి రాజస్థాన్కి మొత్తం లోక్సభ స్థానాలు 25, భారత రాజ్యాంగం గుర్తించిన భాగాలు 25, Major Dhyan Chand Khel Ratna award prize money కూడా 25 లక్షలే ఇస్తారు. 25వ ఆర్బీఐ గవర్నర్ మనకి శక్తికాంత్ దాస్ ఉన్నారు. సో ఇలా గుర్తుపెట్టుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్కి రాజస్థాన్కి లోక్సభ స్థానాలు 25. సో 25 తర్వాత వచ్చే నెంబర్ మీకు ఇక్కడ రాజ్యసభలో ఇక్కడ 10 ఉంటుంది, దాని తర్వాత గుజరాత్ అంటే 11 ఉంటుంది. అదే ఫార్మెట్లో ఇక్కడ రాజస్థాన్ 25 ఉంటే ఇక్కడ మనకి 26 గుజరాత్ ఉంటుంది, 26 గుజరాత్. సో అయిపోయిన తర్వాత ఇక్కడ 25 + 17 42. అక్కడేమో దాని కింద తమిళనాడులో వేసాం కదా, ఇక్కడ అదే 42ని మనం వెస్ట్ బెంగాల్లో వేయాలి. ఈ 42లో హాఫ్ 21, ఈ 21 మనం ఒడిస్సాలో వేస్తాం. సో 42లో హాఫ్ 21 ఒడిస్సా. సో మళ్ళీ చూసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఇక్కడ మనకి అరుణాచల్ ప్రదేశ్ 2, నాగాలాండ్ 1, మణిపూర్ 2, మిజోరాం 1, త్రిపుర 2, మేఘాలయ 2, అస్సాం 14. సో 7 డబల్ చేస్తే 14, 2 1 2 1 2 2 14. ఈ 14 ఎక్కడ వస్తుందని చెప్పాను, జార్ఖండ్లో వస్తుంది, మళ్ళీ ఎక్కడా కూడా రిపీట్ అవ్వదు. 14 ఇక్కడ వస్తుంది. తర్వాత తెలుగు రాష్ట్రాలు ఏంటి, 25 17. ఈ 25 ఎక్కడ వస్తుంది, రాజస్థాన్లో వస్తుంది. సో ఆ 25 తర్వాత వచ్చే నెంబర్ ఎంత, 26. ఈ 25 + 17 ఎంత, 42. 42 ఎక్కడ, వెస్ట్ బెంగాల్. ఆ 42లో హాఫ్ ఎంత, 21. 21 ఎక్కడ వస్తుంది, ఒడిస్సాలో వస్తుంది. సో అది. సో ఇప్పుడు మనకి రౌండ్ ఫిగర్ 80 అని గుర్తుపెట్టుకుంటే ఉత్తరప్రదేశ్లో 80, రౌండ్ ఫిగర్ 80 ఎక్కువ ఉండేది మనకి అసెంబ్లీ అయినా లోక్సభ అయినా రాజ్యసభ అయినా జనాభా ఎక్కువ, 19 crores plus మనకి ఉత్తరప్రదేశ్లో ఉంటారు కాబట్టి జనాభా పరంగా అక్కడే ఎక్కువ ఉంటారు. సో 80 మెంబర్స్ మనకి లోక్సభలో ఉంటారు. సో 80లో హాఫ్ ఎంత, 40. 40 మనకి పక్కనే ఉన్న బీహార్లో 40 వేయాలి.
సో దాని తర్వాత ఇక్కడ మీరు మ్యాప్లో కూడా చూసుకోవచ్చు. సో ఇక్కడ ఉత్తరప్రదేశ్లో అయితే 80, దాని పక్కనే మనకి బీహార్లో 40. సో మధ్యప్రదేశ్ చూడండి, మధ్యప్రదేశ్లో 29. సో మీ దీనికి లాజిక్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అంటే, సో ఒకప్పుడు భారతదేశంలో ఇప్పుడు అంటే 28 రాష్ట్రాలు ఉన్నాయి. సో మొన్నటి వరకు మనకి 29 రాష్ట్రాలు ఉండేవి. సో 29 రాష్ట్రాలని చూడాలి అంటే మీరు మధ్యలో నుంచి చూస్తే 29 రాష్ట్రాలు కనపడతాయి. అలా గుర్తుపెట్టుకోండి. మధ్యప్రదేశ్ అంటే 29 రాష్ట్రాలు, మధ్యలో నుంచి చూసినప్పుడు 29 రాష్ట్రాలు కనపడతాయి కాబట్టి సో మొన్నటి వరకు మనకి 29 రాష్ట్రాలన్నీ జమ్మూ అండ్ కాశ్మీర్ అనేది రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విడిపోవడం వల్ల సో అది మనకి 28 రాష్ట్రాలు అయింది. సో ఇట్లా మనకి 29 అనేది అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. సో దాని తర్వాత తమిళనాడుని 3 స్క్వేర్ 9 అని గుర్తుపెట్టుకోండి. తమిళనాడు 3 స్క్వేర్ 9. సో కేరళని కర్రీ అనుకుంటే కర్రీ జనరల్గా ఎన్ని రూపీస్ ఉంటుంది బయట? 20 రూపీస్. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. కేరళని కర్రీ అనుకుంటే జనరల్గా మనకి బయట కర్రీ అనేది 20 రూపీస్ ఉంటుంది. సో ఈ 20కి 28 యాడ్ చేస్తేనే 48 వస్తుంది. సో ఇక్కడ మీరు లాజిక్ చూసుకోవచ్చు. సో 20కి 28 యాడ్ చేస్తే 48 రావాలి. సో ఇక్కడ 48 వస్తుంది. సో ఇక్కడ మనకి సిక్కిం చూసుకుంటే 1, గోవా చూసుకుంటే 2. సో సిక్కిం అనేది జనాభా పరంగా తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ 1. సో గోవా అనేది మనకి ఇక్కడ 2, ఇద్దరు ఉంటారు అనమాట. సో ఇంతవరకు నేను మళ్ళీ చెప్తున్నా చూడండి. ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ 2, నాగాల్యాండ్ 1, మళ్ళీ 2 1 2 2 14. సో మీకు ఇక్కడ మ్యాప్ పాయింటింగ్ తెలిస్తేనే లాజిక్ అర్థమైంది. తర్వాత తెలుగు రాష్ట్రాలు అన్నాను కదా, ఆంధ్రప్రదేశ్ 25, తెలంగాణ 17. తర్వాత ఇదే 25 ఎక్కడ వస్తుంది మనకి? రాజస్థాన్లో వస్తుంది. అప్పుడు గుజరాత్ ఎంత అవుతుంది? 26 అవుతుంది. తర్వాత తమిళనాడు అంటే 3 స్క్వేర్ 9, కేరళ అంటే కర్రీ 20 రూపాయలు. సో 20కి ఎంత యాడ్ చేయాలి? 28 యాడ్ చేస్తేనే 48 అవుతుంది. సో ఇక్కడ గోవా అంటే 1, సిక్కిం అన్నప్పుడు 1, గోవా అంటే 2. దాని తర్వాత ఈ 25 + 17 యాడ్ చేస్తే 42, వెస్ట్ బెంగాల్ 42, అందులో హాఫ్ 21, ఒడిస్సా 21. ఇక్కడ ఉత్తరప్రదేశ్ రౌండ్ ఫిగర్ 80 అంటే అందులో హాఫ్ 40. సో మధ్యలో నుంచి చూస్తే 29 రాష్ట్రాలు కనపడతాయి కాబట్టి 29. సో మీకు రాజ్యసభలో చెప్పినప్పుడు పంజాబ్ అంటే జాబ్, జాబ్ రాకపోతే ఏడుస్తారని చెప్పాను కదా. ఇక్కడ జాబ్ వచ్చిందని గుర్తుపెట్టుకోండి. జాబ్ వస్తే మనీ వస్తే, మనీ అంటే మీకు ఎమ్, ఎం అంటే 13 అని గుర్తు రావాలి. అంటే ఇక్కడ పంజాబ్ అంటే మనకి 13 అని గుర్తుపెట్టుకోవచ్చు. సో ఒకప్పుడు నేను ఇప్పుడంటే 543 ఉన్నాయి, ఒకప్పుడు మనకి 545 ఉండేవి అని చెప్పాను కదా. ఇలా 545 అని గుర్తుపెట్టుకుంటే ఇక్కడ మీరు చూడండి వరుసగా ఇక్కడ ఈ సిరీస్లో మీరు జమ్మూ అండ్ కాశ్మీర్ 5, ఇక్కడ 4, మళ్ళీ ఇక్కడ 5, హిమాచల్ ప్రదేశ్ 5, ఉత్తరాఖండ్ 5. సో ఇక్కడ మీరు మ్యాప్లో కూడా చూసుకోవచ్చు. ఈ సిరీస్ మొత్తం జమ్మూ అండ్ కాశ్మీర్ 5, హిమాచల్ ప్రదేశ్ 4, ఉత్తరాఖండ్ 5, అలా 545ని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అయితే మ్యాప్ పాయింటింగ్ ఐడియా ఉండాలి. దాని తర్వాత మనకి ఇక్కడ మీరు మ్యాప్లో చూస్తే ఇక్కడ 5 ఉంది కదా, లడాఖ్లో ఎంత 1, 5 + 1 6. ఈ 5 + 1 6, దాని కిందే 4 ఉంది. ఆ 6 + 4 యాడ్ చేస్తే 10 వస్తుంది కదా, చాలా గుర్తుపెట్టుకోవచ్చు. లేదా ఇక్కడ ఉత్తరాఖండ్లో 5 ఉంది, 5 డబుల్ చేస్తే ఇక్కడ మనకి 10. దాని తర్వాత మిగిలిపోయింది మనకి ఇక్కడ ఛత్తీస్గఢ్. జనరల్గా ఛత్తీస్గఢ్ని చెత్త అనుకుంటే కిలో చెత్త 11 రూపాయలను గుర్తుపెట్టుకోండి, లేదా కిలో అన్నప్పుడు కే అంటే 11 అని కదా, సో అలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇది మనకి రాష్ట్రాలు అయిపోయింది. సో కేంద్రపాలిత ప్రాంతాల్లో మనకి నేను జమ్మూ కాశ్మీర్ కూడా చెప్తాను. సో ఇక్కడ 543లో రాష్ట్రాల నుంచి మనకి కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 19 ఉంటాయి కదా, 19. సో 19లో మనకి జమ్మూ కాశ్మీర్ కూడా అయిపోయింది. మళ్ళీ ఒకసారి నేను రాష్ట్రాలు మొత్తం చెప్తున్నా చూడండి. అరుణాచల్ ప్రదేశ్ అన్నప్పుడు 2 1 2 1 2 2 14 వేయాలి. ఈ 14 ఎక్కడ వస్తుంది అంటే జార్ఖండ్లో వస్తుంది. తర్వాత తెలుగు రాష్ట్రాలు వేయాలి 25 17. ఈ 25 ఎక్కడ వస్తుంది అంటే రాజస్థాన్లో వస్తుంది. 25 తర్వాత వచ్చే నెంబర్ 26. ఈ 25 17 డబుల్ చేస్తే 42. ఈ 42లో హాఫ్ 21. దాని తర్వాత తమిళనాడు అంటే 3 స్క్వేర్ 9. కేరళ అంటే కర్రీ 20 రూపాయలు. 20కి 28 యాడ్ చేస్తేనే 48 అవుతుంది. సో ఇక్కడ మనకి గోవా అంటే 2, సిక్కిం అంటే 1, ఉత్తరప్రదేశ్ అంటే రౌండ్ ఫిగర్ 80, అందులో హాఫ్ మనకి 40 బీహారు. సో మధ్యప్రదేశ్ అంటే మనకి మధ్యలో నుంచి చూస్తే 29 రాష్ట్రాలు కనపడతాయి. పంజాబ్ అంటే జాబ్ అంటే మనీ, ఎం అంటే 13. సో ఇక్కడ 5 45 జమ్మూ కాశ్మీర్ 5, హిమాచల్ ప్రదేశ్ 4, ఉత్తరాఖండ్ 5. 5 + 1 అంటే 6, 6 + 4 అంటే మనకి 10. అంటే ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ 5, లడాక్ అనేది 1. దాని తర్వాత కిలో అంటే ఇక్కడ కే అంటే 11, ఛత్తీస్గఢ్ని చెత్త అనుకుంటా. సో ఇలా మొత్తం మనకి అన్ని రాష్ట్రాలు అయిపోయినాయి. దాని తర్వాత మిగిలిపోయింది కేంద్రపాలిత ప్రాంతాలు. కేంద్రపాలిత ప్రాంతాలు చూసుకుంటే ఉన్న 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో జమ్మూ అండ్ కాశ్మీర్ 5, లడాక్ 1 చెప్పేశాను. దాని తర్వాత మీరు సపరేట్ గుర్తుపెట్టుకోవాల్సిన ఢిల్లీ, ఢిల్లీకి 7 ఉంటాయి. ఢిల్లీకి ఒకప్పుడు దాద్రా నగర్ హవేలీ డామన్ అండ్ డయ్యూ రెండు వేరు వేరు కేంద్రపాలిత ప్రాంతాలు, ఇప్పుడు రెండింటిని కలిపేసి ఒకటే కేంద్రపాలిత ప్రాంతం చేశారు కదా. అలా దాద్రా నగర్ హవేలీ డామన్ అండ్ డయ్యూ 2 కాబట్టి సో ఈ రెండింటికి 2 ఉంటాయని చెప్పుకోండి, 2 ఉంటాయని గుర్తుపెట్టుకోండి. జమ్మూ అండ్ కాశ్మీర్ 5, ఢిల్లీకి 7, దాద్రా నగర్ హవేలీ డామన్ అండ్ డయ్యూకి 2. రిమైనింగ్ అన్ని కేంద్రపాలిత ప్రాంతాలకు కూడా ఒక్కొక్క ఎంపీ మాత్రమే ఉంటారు. చాలా గుర్తుపెట్టుకోవచ్చు సింపుల్గా. సో ఇవి టోటల్గా మనకి 543. ఈ 543లో మనకి ఇప్పుడు ఎక్కువ లోక్సభలో అత్యధిక స్థానాలు కలిగిన రాష్ట్రాలు అన్నప్పుడు మనకి ఉత్తరప్రదేశ్ గుర్తు వస్తుంది. అంతకంటే తర్వాత వచ్చే నెంబర్ మనం ఎక్కడ ఇమాజినేషన్ చేసుకుంటే మహారాష్ట్ర 48, దాని తర్వాత వెస్ట్ బెంగాల్లో 42, బీహార్లో 40. అదే మనకి లోక్సభలో తక్కువ స్థానాలు కలిగిన రాష్ట్రాలు అన్నప్పుడు ఇక్కడ 2 1 2 1 2 2 14 అన్న, అంటే ఇది నాగాల్యాండ్, ఇదేమో మిజోరాం. సో మళ్ళీ సిక్కింలో 1 అని చెప్పాను. సిక్కిం అంటే మిజోరాం, నాగాలాండ్, సిక్కింలో ఒక ఎంపీ మాత్రమే ఉంటారు. లోక్సభలో తక్కువ స్థానాలు కలిగిన రాష్ట్రాలు అన్నప్పుడు మిజోరాం, నాగాలాండ్, సిక్కిం. అదే అత్యధిక స్థానాలు కలిగిన రాష్ట్రాలు అన్నప్పుడు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, బీహార్.
సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తం 543లో 524 రాష్ట్రాల నుంచి 19 మంది. 19 మంది అంటే ఇక్కడ మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో 5, ఢిల్లీలో ఒక 7, దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ అండ్ డయ్యూ ఒక 2, అంటే 14. మిగిలిపోయిన 5 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒక్కొక్కరు ఉంటారు కాబట్టి 5. సో ఇలా మొత్తం మనకి 19. సో 19 ప్లస్ రాష్ట్రాల నుంచి మనకి 524. సో టోటల్గా మనకి 543. సో ఇలా మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇది నేర్చుకుంటే లోక్సభ స్థానాలు ఎవరైతే నేర్చుకోగలుగుతారో వాళ్ళు అసెంబ్లీ స్థానాలు గుర్తుపెట్టుకోవచ్చు. అసెంబ్లీ స్థానాలు అంటే మొత్తం 4123 మంది ఎమ్మెల్యేలు ఉంటారు ఇండియా మొత్తం మీద. సో వీళ్ళందరినీ కూడా మనం మ్యాప్ పాయింటింగ్లో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నేను మళ్ళీ కొన్ని వీడియోస్ చేసిన తర్వాత మధ్యలో అసెంబ్లీ స్థానాలను ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అనేది మళ్ళీ మీకు ఒక వీడియో చేస్తాను. సో అక్కడ ఆ వీడియోలో చూద్దాం. అయితే ఇక్కడ మీకు రెండు క్వశ్చన్లు. రీసెంట్గా జరిగిన 2024 సాధారణ ఎన్నికల్లో 18వ లోక్సభ కదా, ఈ 18వ లోక్సభ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిచిన వ్యక్తి ఎవరు? తర్వాత ఎక్కువ మంది మహిళలు ఉన్న లోక్సభ ఏది? సో రెండు క్వశ్చన్లు చూసుకోండి ఒకసారి. నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒకసారి ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ డిస్కస్ చేసి సో నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేస్తాను. ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు డీటెయిల్స్ వస్తే ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో ఇది కంప్లీట్గా మల్టీ కలర్లో మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఉంటుంది. సో ఈ బుక్ ఉన్న వాళ్ళకి 64 పేజెస్ ఇది మ్యాప్ ప్రాక్టీస్ బుక్ కూడా ఫ్రీగా వస్తుంది. ఎవరికైనా కావాలి అంటే హాయ్ అని మెసేజ్ చేయండి. Okay, thank you.